నమస్తే అండి, నా పేరు దుర్గా ప్రసాద్, నేను ఇన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చామండి. ప్రస్తుతం మనము బర్లగూడెం గ్రామం కొత్త తండ గ్రామంలో ఉన్నాము. నునావత్ రమేష్ గారు వారం రోజుల క్రితము మన ప్రచండ అనే నూనె మందు వైరస్ కి సంబంధించిన మందును వాళ్ళ తోటలో స్ప్రే చేశారు. అది ఎలా పనిచేసిందో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. రమేష్, మునావతి రమేష్, కొత్త తండ, బర్లగూడెం,
ఎవరు? ఎవరండి? మండలం,
గట్టిగా చెప్పు.
కామేపల్లి,
ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
మీరు ఏం కొట్టారు స్వామి?
ప్రచండ అని మందు నూనె వైరస్ కొంచెం బాగుంది సార్,
ప్రచండ నూనె మందు కొట్టారు. దేనికి? వైరస్గా? ఎట్లా ఉంది స్వామి కొట్టిన తర్వాత? బాగుందా? వైరస్ కంట్రోల్ అయ్యి
కంట్రోల్ అయ్యి పూత కాపు ఎదుగుదల అన్నీ బాగుంది,
కంట్రోల్ అయ్యి ఎదుగుదల వచ్చింది, పూత బాగా వస్తుంది.
పూత పూత బాగా వచ్చిందా?
ఈ సైడ్ బ్రాంచెస్ కానీ
బాగుంది.
సరే స్వామి, మీరు కూడా ఒకసారి చెప్పండి స్వామి.
పూత పూతలో ఈ ప్రచండ అనే నూనె మందు కొట్టడం వల్ల సైడ్ బ్రాంచెస్ కానీ మా మంచిగా పూత కానీ ఈ వైరస్కి మంచి ప్రభావం దాదాపు నైంటీ పర్సెంట్ పనిచేసిందండి. మంచి చాయి మా నేను అనుకునేది ఏంటంటే నా తోటి రైతులు ఈ ప్రచండ అనే మందుని వాడుకోవచ్చు,
కంపల్సరీ వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
కంపల్సరీ వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేసిందండి.
మీరేమంటారు స్వామి?
మాకు అయితే ఈ మందు మంచిగా అనిపిస్తుంది సార్, మాకు మంచిగా అనిపిస్తుంది.
దగ్గర దగ్గర కూర్చో.
కొద్ది సైడ్ బ్రాంచ్ ఎదుగుదల, పూత కాపు బాగా వస్తుంది.
పూత కాపు బాగుడుతుందా?
ఇప్పుడు రెండో డోస్ మేము వాడేది బాగానే ఉంది, కొట్టుకోవచ్చు అందరని తెలియజేస్తున్నాం.
ఓకే స్వామి. మీరు స్వామి చూశారు కదా, మీరు చూ చెప్పండి.
ఈ మందుని ప్రసంట మందుని మంచిగా ఉంది స్వామి, అందరు కొట్టుకోవాల్సిందే. ఈ మందు ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ మందు వల్ల మనకు బెనిఫిట్ వస్తుంది కాబట్టి మనం అందరం వాడుకోవచ్చు. ఈ మందుని మనకు తోటకి చాలా నీట్గా ఉంది. ఆకు దేశకి, ఎదుగుదలకి అన్నిటికీ, ఈ కొమ్మకులు బూసి తెగుళ్ళు కూడా అన్నిటికీ పనిచేస్తాను స్వామి. ఈ మందు అయితే చాలా బెనిఫిట్, అందరూ తీసుకొని కొట్టుకోవడం అయితే మంచిది. ఈ మందు వల్ల ఏ ఎఫెక్ట్ లేదు లేదు తోటకైతే మంచి ఆరోగ్యంగా మంచిగా ఉంది.
సరే స్వామి, మన నునావత్ రమేష్ గారు కానీ వారి తోటి పక్కనున్న రైతులు కానీ చెప్తున్నారు ఏంటంటే, అంతకుముందు వైరస్ ప్రభావం ఎక్కువ ఉంది, దానికి మన ప్రచండ అనే నూనె మందు తీసుకొచ్చి కొట్టాము. ఆ మందు కొట్టిన తర్వాత ఆ వైరస్ అక్కడితో ఆగి కొత్త వాటి స్ప్రెడ్ అవ్వలేదు, వచ్చిన చెట్టు కూడా మంచి ఇచ్చుకుంటుందని వారు తెలియపరుస్తున్నారు. అట్నే దోమ పురుగు నల్లి కంట్రోల్ అయిపోయింది, పూత కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఈ పూత కూడా రాలకుండా కాపు కూడా చాలా అద్భుతంగా పడుతుంది. దీన్ని ఖచ్చితంగా తోట రైతులు కంపల్సరిగా వాడుకోమని వారు వారు చెప్తున్నారు. వారితో పాటు వచ్చిన తోట రైతులు కూడా చెప్తున్నారు స్వామి. ఒకసారి తోటను కూడా ఒకసారి చూపించండి స్వామి, ఎట్లుందో. మీరు కొట్టక ముందు పూత అంత లేదుగా స్వామి?
లేదు, ఎదుగుదల రాలే, ఎదుగుదల వచ్చింది,
లేదు లేదు, ఎదుగుదల కూడా లేదు.
మంచి
సైడ్ చిట్టా చిట్టాకుతో చిట్టాకుతో వచ్చింది కదా.
బ్రాంచెస్ ఉంది, ఆకులు కూడా మంచి క్లియర్ గా మంచిగా ఉన్నాయి,
చాలా దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయి స్వామి.
అదే అదే స్వామి.
క్లియర్ గా ఉన్నాయి, తోట అయితే బాగుంది.
కొమ్మకుడు స్టార్ట్ అయితే సార్.
ముక్కుగా.